మన ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రజలకు పండగ పూట శుభవార్తను అందించింది. ఇళ్ల నిర్మాణాన్ని సులభతరం చేయడానికి కీలక నిర్ణయం తీసుకుంది. పట్టణాలు, నగరాల్లో 50 చదరపు గజాల్లోపు విస్తీర్ణంలో గ్రౌండ్ ఫ్లోర్ లేదా G+1 అంతస్తుల నివాస భవనాల నిర్మాణానికి ప్రత్యేక అనుమతి అవసరం లేదని ప్రకటించింది. అలాగే ఇంటి నిర్మాణ రిజిస్ట్రేషన్ ఫీజు కేవలం ₹1 మాత్రమే వసూలు చేయాలని నిర్ణయించింది. గతంలో ఇది 3000 నుంచి 4000 వరకు ఉండేది. తాజా ఉత్తర్వులతో నగరపాలక సంస్థలు, నగర పంచాయతీల్లో పేద మధ్యతరగతి వర్గాల ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ₹1 మాత్రమే వసూలు చేయనున్నారు. అనుమతులపై చెల్లించే ఫీజుల భారం తగ్గడంతో తక్కువ ఖర్చుతో ఇళ్లు నిర్మించుకోవచ్చు. ఇంటి నిర్మాణం పేదలకు భారంగా కాకూడదు అన్న లక్ష్యంతో మన ప్రభుత్వం ఈ విధానం అమల్లోకి తీసుకొచ్చింది. ఇకపై పేదలకు రూపాయి ఫీజుతో సులభంగా అనుమతులు లభిస్తాయి. ఇళ్లు నిర్మించుకోవాలనుకునే వారి కల సాకారం కానున్నది.